Prabhas హీరోగా హను రాఘవపూడి తెరకెక్కించనున్న fouji మూవీ అక్టోబర్ మొదటి వారంలో సెట్స్ పైకి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ పనులకు మరింత సమయం పడుతుండటంతో ఫౌజీని స్టార్ట్ చేసేందుకు prabhas ప్లాన్ చేస్తున్నారట. పంతొమ్మిది వందల నలభైల నాటి కథ నేపథ్యంలో సాగే ఈ మూవీలో mrunal thakur హీరోయిన్ గా నటిస్తున్నట్లు టాక్. prabhas ఈ మూవీలో జవాన్ పాత్రలో కనిపించనున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు హీరోగా నటించిన మురారి సినిమా తిరిగి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్లలో భాగంగా డైరెక్టర్ కృష్ణవంశీ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చిట్ చాట్ చేశారు. ఈ క్రమంలోనే కొంతమంది అభిమానులు ఆయన్ని ప్రశ్నిస్తూ గతంలో ramcharan కి చేసిన ప్రామిస్ గురించి ప్రశ్నించారు. ramcharan హీరోగా కృష్ణవంశీ గోవిందుడు అందరివాడే సినిమా చేశారు. అయితే ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించడంలో విఫలమైనందువల్ల మళ్లీ తప్పనిసరిగా ramcharan కెరియర్లో గుర్తుండిపోయే మరో సినిమా చేస్తానని ప్రామిస్ చేశారు, గుర్తుందా అంటూ ప్రశ్నించగా దీనికి కృష్ణవంశీ స్పందిస్తూ గుర్తుంది, ramcharan ఎప్పుడు రెడీ అంటే నేను కూడా రెడీయే, స్క్రిప్ట్ కూడా సిద్ధంగా ఉంది అంటూ రిప్లై ఇచ్చారు. మరి వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు ప్రకటిస్తారనే విషయంపై అభిమానులు కూడా చర్చలు జరుపుతున్నారు. Ninety years a middle class biopic web series భారీ విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ వెబ్ సిరీస్ అందరికీ కనెక్ట్ అయింది. కంటెంట్ బాగుందని తెలిస్తే ఆడియన్స్ ఎగబడి చూస్తారనడానికి ఈ మూవీ ఒక మంచి ఉదాహరణ. ప్రముఖ ఓటీటీ వేదిక ఈటీవీ విన్లో రిలీజ్ అయిన ఈ సిరీస్ సరికొత్త రికార్డుని సాధించింది. ఈ ఏడాది ప్రథమార్థంలో భారతదేశంలోని ప్రేక్షకులు ఎక్కువగా వీక్షించిన తెలుగు సిరీస్గా ఇది నిలిచింది. తాజాగా ఈ సిరీస్ కి కొనసాగింపుగా రెండు మూడు భాగాలను వచ్చే ఏడాదిలో తీసుకొస్తామని ఈటీవీ నెట్వర్క్ సీఈఓ ఓ ప్రకటనలో తెలిపారు. రోబో సినిమా తర్వాత శంకర్ ఆ స్థాయిలో సక్సెస్ సాధించలేకపోతున్నారు. అయితే భారతీయుడు టూ సినిమాతో హిట్ కొట్టి దర్శకుడుగా మళ్లీ ట్రాక్ లోకి వస్తారని ఫ్యాన్స్ భావించారు. కానీ రిజల్ట్ తేడా కొట్టింది. భారతీయుడు టూ సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఒక్కసారిగా శంకర్ పై ఎన్నడూ లేనన్ని విమర్శలు వస్తున్నాయి. ఇదంతా గేమ్ చేంజర్ బిజినెస్ పై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుందేమోనని అభిమానులు dil raju కలవరపడుతున్నారు. పైగా శంకర్ కారణంగా గేమ్ చేంజర్ కి భారీ బిజినెస్ కూడా జరగట్లేదట. భారతీయుడు టూ ఇచ్చిన షాక్ తో డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాని కొనడానికి వణుకుతున్నారు. భారతీయుడు టూకి అయినా రిలీజ్ కి ముందు కొంత బజ్ ఉంది, అంచనాలు ఉన్నాయి. కానీ గేమ్ చేంజర్ కి అసలు బజ్ అనేదే లేదట. దీంతో dil raju కు ఏం చేయాలో అర్థం కావట్లేదట. కథని నమ్మి సినిమాలు చేసే స్టార్ హీరోలో ఒకరు మలయాళ స్టార్ హీరో prudhvi raj sukumaran. ఈ టాలెంటెడ్ యాక్టర్ కమ్ డైరెక్టర్ ప్రధాన పాత్రలో నటించిన సినిమా the goat life. వాస్తవ సంఘటనల స్ఫూర్తితో బెన్యమిన్ రాసిన ఆడు జీవితం నవల ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీ మలయాళంలో the goat life టైటిల్తో గ్రాండ్ గా విడుదల కాగా తెలుగులో ఆడు జీవితం టైటిల్తో రిలీజ్ అయింది. సర్వైవల్ డ్రామా నేపథ్యంలో ఈ చిత్రం విడుదల కాగా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. నాలుగు నెలల క్రితం థియేటర్లో మంచి రెస్పాన్స్ రాబట్టుకున్న ఈ మూవీ ఫైనల్ గా ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్ లో ఎంట్రీ ఇచ్చింది.